ఎవరైతే మా మీద చెడు ప్రయోగం చేశారో, బ్లాక్ మ్యాజిక్ చేశారో, లేకపోతే మా మీద నరదిష్టి ఉందో అని ఎవరైతే బాధపడుతున్నారో, మా మీద అది చేశారు ఇది చేశారని నాకు ప్రతి ఒక్కరు మెసేజ్లు పెడుతుంటారు కదా. అదేవిధంగా అటువంటి బాధలతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళ కోసం మీరు ఎటువంటి మంత్రం తంత్రం లేకుండా ఒక చిన్న పదాన్ని మీరు రోజు మొత్తం మీద 3 సార్లు చొప్పున 3-5 నిమిషాలు చొప్పున మీరు ఈ యొక్క దీన్ని మీరు జపం చేసినట్లయితే మీరు వాళ్ళు చేసిన చెడు ప్రయోగం ఏదైతే ఉందో రివర్స్లో వెళ్ళి వాళ్ళకి తగిలిద్ది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ఒక switch words అన్నమాట. ఇది ఒక ఇటాలియన్కి సంబంధించిన switch words. అంటే ఈరోజు చెప్పేది ఒక మంత్రం వచ్చేసి మంత్రశాస్త్రానికి సంబంధించింది కాదు, ఇది ఒక యూనివర్స్కి సంబంధించింది అన్నమాట. ఎందుకంటే మంత్రతంత్రాలు మేము చేస్తున్నాం కదా, దాని ఫలితం రావట్లేదు అన్నాను. ఎందుకు రావు ఫలితం? ఫలితం ఏదైనా వచ్చింది, కాకపోతే మన మనసు అనేది నిలకడగా ఉండాలి. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనకున్న సమస్య అనేది ఎట్లా ఉందంటే ఎమ్మని తీరిపోవాలి. ఎమ్మని తీరిపోవడానికి ఇదేమన్నా మన చేతుల్లో లేదు. ఎందుకంటే దాని మంత్రానికి ఒక టైం ఉండిద్ది, దానికి ఒక శక్తి ఉండిద్ది, దానికి ఒక నియమ నిబంధనలు ఉంటాయి. ఇటువన్నీ కూడా మనం కరెక్ట్గా చేసుకుంటా వెళ్ళినప్పుడు దానిలో ఫలితం అనేది పొందుతాం అన్నమాట. అంతేగాని నేను మంత్రం చెప్పగానే ఎమ్మటి నువ్వు మా మాల పట్టుకుని టక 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 చేస్తే నాకు రిజల్ట్ రాలేదనుకుంటే ఎట్లా వచ్చింది? దానికి ఒక టైం అనేది ఉండిద్ది. ఆ టైం మన ఎదుటి వ్యక్తి మీద ప్రభావం చూపించాలంటే ఎంత చేతబడి చేసేవాడైనా సరే, ఎంత మాంత్రికుడైనా సరే ఒక 21 రోజుల నుండి 41 రోజుల్లో పెట్టి చేస్తాడనమాట. ఎందుకంటే ఈ లోపల నీ చేసిన రిజల్ట్ అనేది క్రమేణా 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 అది ఒక అంటువ్యాధిలాగా ఆ శరీరానికి పాకిద్ది అన్నమాట. ఆ విధంగా చేతబడి అనేది జరిగిద్ది. అంతేగాని నువ్వు ఇక్కడ ఒక్కసారి నేను చేయగానే అక్కడ కూర్చున్న మనిషి కూర్చున్నట్టుగా చనిపోవడం కానీ, లేకపోతే అక్కడి నుంచి గాలి లేచిపోవడం కానీ జరగదన్నమాట. కాబట్టి నేను ఏం చదువుతున్నాను అనేది మీకు క్లారిటీగా అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈరోజు మీకు చెప్పేది ఏంటంటే ఇది ఒక మంత్రశాస్త్రం ప్రకారం వచ్చింది కదా, ఒక యూనివర్స్ ప్రకారం. యూనివర్స్ అంటే మీరు చూస్తుంటారు యూట్యూబ్లో చాలామంది గురువులు ఏం చెబుతుంటారు, మీరు అనుకోవాలి, అనుకుంటే జరిగిపోయింది, మీరు వేల కోట్లే సంపాదిస్తారు, కానీ మీరు చెయ్యాలి, అది జరిగిపోయినట్లు ముందుగా మనం అనుకోవాలి అని చెబుతుంటారు. వీడియో వాళ్ళంతా యూనివర్స్కి సంబంధించి చెబుతారు. అదే యూనివర్స్కి సంబంధించిన నేను కొన్ని మంత్రతంత్రాలు మనకి ఏ విధంగా అయితే ఉంటాయో ఆ యూనివర్స్లో కూడా కొన్ని నెంబర్స్ ఉంటాయి, కొన్ని మంత్రాలు ఉంటాయి అన్నమాట. వాటిని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను. ఏం తెలియజేస్తున్నానంటే మేము మంత్రాలు చేయలేకపోతున్నాం, మేము తంత్రాలు చేయలేకపోతున్నాం అంటున్న వాళ్ళకి మా మీద చేతబడి జరిగిందండి, మా మీద ఆ ప్రయోగం జరిగిందండి, మాకు నష్టం జరుగుతుందండి, మేము చాలా అప్పుల పాలు అవుతున్నామండి అదే అంటుంటారు కదా, మా మీద చెడు ప్రయోగం జరిగిందని. అటువంటి చెడు ప్రయోగం ఎవరికైతే జరిగిందో మీరు అనుకుంటున్నారో అటువంటి వాళ్ళు మీరు ఎటువంటి మంత్రం చదవాల్సిన అవసరం లేదు. ఈరోజు నీకు మీ వీడియో మీద ఒక switch words అన్నమాట. దీన్ని ఇటాలియన్ switch words అంటారు అన్నమాట. మనకి ఏ విధంగా అయితే షాబర్ మంత్రాలు, తారా మంత్రాలు ఈ విధంగా ఉంటాయి కదా మనకి, అట్లానే వీటికి కూడా switch words అనేది ఒక శాస్త్రం సంబంధించింది, ఇటాలియన్ switch words వచ్చి ఒక శాస్త్రం, ఎట్లా ఉండే శాస్త్రాలు ఉంటాయి అన్నమాట వాటికి కూడా. కాబట్టి ఈ యొక్క switch words అంటారు దీన్ని. మీరు ఒక అక్షరాల రూపంలో ఉంటుంది అన్నమాట. ఇవి ఇంగ్లీష్లో ఉంటే మీకు తెలుగులో ఇస్తాను. మీరు ఏం చేయొద్దు, రోజుకు వచ్చేసి రోజు మొత్తం మీద ఉదయం పూట ఒక 5 సార్లు, మధ్యాహ్నం పూట ఒక 5 సార్లు, సాయంత్రం పూట ఒక 5 సార్లు మీరు దీన్ని చదువుకుంటా ఉంటే చాలు అన్నమాట. మీ మనసులో అనుకుంటా ఉంటే చాలు, ఆటోమేటిక్గా ఒకవేళ మీ మీద చెడు ప్రయోగం ఉందనుకో అది రివర్స్ అయిపోయి వాళ్ళకి తగిలిద్ది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ఒక switch words అన్నమాట. ఏది చేసినా సరే నమ్మకంతో చేయాలండి. నమ్మకం లేని కాడ ప్రేమ అనేది ఉండదు. ఎక్కడైతే ప్రేమ అయితే ఉండేది అక్కడ నమ్మకం ఉండేది, ఎక్కడ నమ్మకం లేదు అక్కడ ప్రేమ అనేది ఉండదు అన్నమాట. కాబట్టి నేను చెప్పేదాన్ని కూడా కరెక్ట్గా చెబుతాను, కరెక్ట్గా మాట్లాడతాను. మేము మనం ఏది చేసినా సరే ఒక నమ్మకం అనేది ఉండాలి. నమ్మకం లేని కాడ ఏది ఉండదు, ఏది సాధించలేవు, నువ్వు ముందుకు కూడా వెళ్ళలేవు. కాబట్టి నేను చెప్పిన ప్రకారం మీరు దీన్ని ఎవరైతే మా మీద చెడు ప్రయోగం చేశారనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా రోజుకు ఒకసారి వచ్చేసి ఉదయం పూట, సాయంకాలం పూట, మధ్యాహ్నం పూట 5-5 నిమిషాల చొప్పున దీన్ని మీ మనసులో తలుచుకోండి. మాకున్న బాధలు మొత్తం వెళ్ళిపోయింది, మాకున్న బాధలు మొత్తం తగ్గిపోయింది అనుకోండి. మీరు ఇక్కడ యూనివర్స్ ఏం చెబుతుందంటే, ముందు నీ మనసులో ఉన్న అది ఆ నెగిటివ్ మొత్తం తీసేసి పాజిటివ్తో రా నా కాడికి. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి మనం వెళ్తున్నాం, వెళ్ళినప్పుడు డాక్టర్ చూస్తాడు. ఒకవేళ మనకి ఏమి లేదనుకో, కానీ మనం ఏదన్నా మన మనసు ఆలోచన పెట్టుకొని ఉన్నాం అనుకో, మనకి అన్నం తినలేము, నిద్రపోలేమంట. ఏంటంటే మన మనసులో ఏదో ఒక ఆలోచన నలుగుతూ ఉండిద్ది, కానీ నీకు ఏదో జబ్బు కాదు అది. కానీ నువ్వు ఏం చేస్తున్నావు, నీ మైండ్కి అనేది క్రియేట్ చేసేసుకున్నావు, నాకు ఆలోచన పడిపోయింది, జరిగిపోయింది జరిగిపోయి చేసుకున్నావు. కానీ అది అట్లా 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 ఉండటం వల్ల నీకేం జరిగింది, నీ ఆరోగ్యం దెబ్బతినింది అన్నమాట. అట్లనే ఇక్కడ అట్లా ఉంటే జబ్బు లేదమ్మా, నువ్వు ప్రశాంతంగా ఉన్నావు, కాకపోతే నీ మనసులో ఉన్న మనోవ్యాధి తీసేసి సంతోషంగా తింటా తిరుగుతూ ఉండు, నీ రోగం తగ్గిపోద్ది అని చెబుతాడు డాక్టర్. ఇక్కడ యూనివర్స్ కూడా అదే చెప్పింది మాట. ఇక్కడ యూనివర్స్ ఏం చెబుతుందంటే, ముందు నీ మనసులో ఉన్న బాధను తీసేసి నువ్వు సంతోషంగా ఉండు, నువ్వు హ్యాపీగా ఉండు. ఆ బాధ నువ్వు చేసావంటే దేని కూడా సాధించలేవు నువ్వు. కనీసం నువ్వు బాధ ఉన్నావు అంటే నువ్వు ముందుకు కూడా వెళ్ళలేవు. ముందు ఆ బాధను తీసేసి నువ్వు ముందుకు వెళ్ళిపో, అది జరిగిపోయింది అనుకోని బయలుదేరి వెళ్ళిపో, నువ్వు ఆటోమేటిక్గా ఆ స్థానానికి వెళ్ళిపోతావు, ఆ గమ్యానికి వెళ్ళిపోతావు అని చెప్పి చెబుతుంది మన ఇక్కడ యూనివర్స్ అనేది. కాబట్టి ఇక్కడ నేను ఇచ్చే switch words కూడా అంతే, నాకు ఎటువంటి సమస్య లేదు, నేను హ్యాపీగా ఉన్నాను అనుకోండి. దీన్ని ఒక రోజుకి వచ్చేసి మీకు 3 సార్లు 3-5 నిమిషాలు మీరు చేసుకోండి. మీకు ఒక 11 రోజులు చేసిన దీని రిజల్ట్ అని మీకు కనపడిద్ది. ఒకవేళ మీ మీద జరిగి ఉందనుకో, ఆటోమేటిక్గా ఈ ప్రయోగం అనేది ఎదుటి వాళ్ళకి తగిలిద్ది మాట, వెళ్ళిపోయి ఎవరైతే చేశారో వాళ్ళకి రివర్స్ అయ్యింది మాట. కాబట్టి ఒక నమ్మకంతో చేయండి, మీకు మంచి ఫలితాలు అనేవి వస్తాయి అన్నమాట. అదేవిధంగా ఎవరైనా సరే మన దగ్గర నరదిష్టి బ్రాస్లెట్లు ఉన్నాయి. అదేవిధంగా మన ఇంటికి కట్టుకునే నరదిష్టి అన్నమాట. ఎందుకంటే అందరూ గుమ్మడికాయలు వేసుకుంటే కడతారు కదా, గుమ్మడికాయ అయితే మనం ఏం చేయాలంటే నెలకోసారి లేదా 2 నెలలకోసారి దిష్టి తగిలినప్పుడు దాన్ని పారేస్తుండాలన్నమాట. అట్లా కాకుండా మన దగ్గర ఏంటంటే ఒక స్టోన్ ఉండిద్ది అన్నమాట. ఆ స్టోన్ని మన ఇంటి ముందు తగిలించామంటే నువ్వు ఎక్కడ బయట ఎంత దూరం వెళ్ళి తిరిగి వచ్చినా సరే, నీ గురించి ఎంతమంది చెడుగా మాట్లాడుకున్నా సరే, నువ్వు ఎప్పుడైతే ఇంటి గుమ్మం కాడ పెడతావో ఆటోమేటిక్గా నీకు తెలియకుండానే అది ఒక శక్తి నీలో ఉన్న నెగిటివ్ మొత్తం లాగేసుకునేది అన్నమాట. లాగేసుకుని దాన్ని బయటకు వదిలేసిద్ది అన్నమాట. అదేవిధంగా బ్రాస్లెట్లు ఉన్నాయి, సులేమాన్ హకీక్ అనేది ఒక బ్రాస్లెట్ ఉంది, నెంబర్ 1 బ్రాస్లెట్ అన్నమాట. అది వేసుకుంటే కనీసం నీ దగ్గరికి ఎటువంటి ఈవిల్ ఐస్ కానీ లేకపోతే ఈవిల్ కానీ లేకపోతే ఇటువంటి నరదిష్టికి సంబంధించిన ఏవి కూడా మీ దగ్గరకు రావన్నమాట. అదేవిధంగా చాలా రకాలైన ఉన్నాయన్నమాట. మీకు ఏవి కావాలన్నా సరే నా వాట్సాప్ నెంబర్ మెసేజ్ పెట్టండి, కాల్ మట్టి చేయొద్దు, వీడియో కాల్ చేయొద్దు. మీరు మెసేజ్ పెట్టి దాని గురించి వివరంగా అడగండి, మీకు తెలియజేస్తారు. కావాల్సిన వాళ్ళు తీసుకుని, ఎందుకంటే మన దగ్గర చాలామంది తీసుకుంటున్నారు. నేను ఏం చేసినా సరే మీ మంచి కోసమే చేస్తాను. మీ దగ్గర నేను ఒక రూపాయి కూడా ఎక్స్ట్రా తీసుకునేది ఏమి ఉండదండి.